మీటింగ్ యా ఊరు?
చెన్నూరు.
చెన్నూరు. ఏం తీసినారు?
లెక్కయ్యా, వాళ్ళు మా మేస్త్రీలు ఉన్నారు వాళ్ళే.
మేస్త్రి నా ఒప్పందమా? 500 ఇస్తారా?
ఏమిస్తారయ్యా తెలియదు.
బువ్వ పెట్టినారు.
భోజనం బాగా తిన్నాము.
లాస్ట్ వరకు ఉన్నావా?
పొద్దున వచ్చినాం.
వచ్చానే షర్మిలక్క?
మీటింగ్ చెప్తా అంటే ఇంక మేము దూరాభారం అని.
ఓలే ఓలే, కార్లలో పంపించినారు.
మీదేవరియా?
ఈ ఊరేలే.
యా ఊరుమా? చెన్నూరు నుంచి వచ్చారు ఇక్కడికి. ఎంత ఇచ్చినారు లెక్క? 400 ఇచ్చినారా? అంతేనా? యా ఊరు? చెన్నూరు నుంచి ఇక్కడికి వచ్చారు మీరు. ఎంత ఇచ్చారు? 400 ఇచ్చారా? 500 ఇచ్చారా? లేదు, నేనే ఇచ్చా లెక్క, అందుకు లేదు మీకు కూడా ఇద్దామని. నాకు ఎంత ఇచ్చారు? ఆహా, లెక్కిచ్చా కూడా మీరు ఎంత ఇచ్చారు లెక్క? మీరు 400 500 మాట్లాడుకున్నా ఈ మీటింగ్ టోకెన్, ఈ టోకెన్ నుంచి లెక్కిచ్చారా 500?
684142. యా ఊరుమా?
కడపనైనా.
కడప. కడప నుంచి వచ్చినావా?
ఆరు బస్సులు, ఆరు బస్సులు వచ్చినాం.
7 బస్సులా?
ఏడా?
పువ్వ నీళ్ళు ఇచ్చారా?
ఏంది ఇచ్చినా నీళ్ళు కూడా లేదు కానీ
వాటర్ బాటిల్ అన్నా తీపిద్దామన్నా?
పోతాను.
బస్సులు ఆ పక్క పెట్టి 7 బస్సులు ఒకటే చోట పెట్టలేదే, ఒక్కొక్కటి ఒక చోట పెట్టినారు.
నా చెల్లుకు ఫోన్ చేసి మధువన్
వాటర్ బాటిల్ అన్నా తీసుకొని వద్దామా?
ముందు పోయి ఏమన్నా తిన్నాము, టీ అన్నా తాగుదామని పోతాం.
కాదు, మీకు ఇన్ఛార్జ్ ఉంటాడు, ఇన్ఛార్జ్ డబ్బులు లేదా?
ఇన్ఛార్జి అసలు కనపడలే, డబ్బులు లే.
డబ్బులు లే. ఏం తల్లి?
ఏం చెప్పాలి? వాడు వాడు
7 బస్సులు మిస్ అయినాయా? 7 బస్సులు
బస్సులు మిస్ కాలే, బస్సులు లాస్ట్లో ఉన్నాయి.
ఆడ పెట్టేసి మమ్మల్ని పిలుచుకొచ్చారు.
అన్నం
దాని మీద రాసిండ్రు కదా మీరు. కడపనా మదనపల్లె?
కడప
కడప.
కడప.
రమ్మను బస్సుల కాడికి పోదాం.
కడపలో ఎంత దూరం? యా ఊరు?
చిన్న కొంతమందిది.
మన చిన్న చౌక, IT సర్కిలా?
మనిషికి 400 ఇచ్చారు లెక్క. 400 500 అంటున్నా. 500?
అటు వెళ్దామా? జగన్ వస్తాడు.